హాయ్ అండి, ఈరోజు నేను మరో కొబ్బరి రెసిపీతో మీ ముందుకు అయితే వచ్చానండి. ఇది శ్రావణ మాసం కదా, మీకు ఇంట్లో చాలా కొబ్బరి ముక్కలు అయితే ఉంటాయి కదా, మీ కొబ్బరి ముక్కలు వేస్ట్ అవ్వకుండా ఇంకా నా కొబ్బరి ముక్కలు కూడా వేస్ట్ అవ్వకుండా నేనైతే రెసిపీ చేస్తూనే ఉంటాను, మీకు పెడుతూనే ఉంటాను రెసిపీస్. నా ఛానల్లో పచ్చి కొబ్బరితో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఇంతకుముందు చేసినవి కూడా మీరు నా ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా మీకు కనిపిస్తాయి. మీకు అన్నీ నచ్చుతాయండి. నేను కొబ్బరితో చేసినటువంటి అన్ని రెసిపీస్ మీకు నచ్చుతాయి. హెల్దీ ఇంకా టేస్టీ అయినటువంటివి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తినేటువంటివి. ఈరోజైతే నేను ఆడవాళ్లకు చాలా ఉపయోగపడేటువంటి kobbari laddu చేయబోతున్నాను. ఇది ఎండు కొబ్బరితో చేయొచ్చు, లేదంటే పచ్చి కొబ్బరితో కూడా చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు పచ్చి కొబ్బరిలు చాలా ఉన్నాయి కాబట్టి నేను పచ్చి కొబ్బరితో చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరితో చేసినప్పుడు పాలు ఉంటాయి కదా ఎక్కువ, అందుకని కాల్షియం చాలా ఉంటుంది. calcium రిచ్ laddu అన్నమాట ఇది. ఇది ఎట్లా చేయాలి ఏమిటి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుందాము. మీరు నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. నా దాంట్లో అన్ని పచ్చి కొబ్బరితో చాలా రెసిపీస్ అయితే ఉంటాయి. నేను ఇంకా కూడా చేసి చూపిస్తాను. పచ్చి కొబ్బరితో కారపొడితో సహా అన్నీ చేశాను. జున్ను చేశాను, 2 రకాల జున్నులు, ఇంకా హల్వా, చిక్కీ, అది కొబ్బరి బర్ఫీ, కొబ్బరి పాల జున్ను 2 రకాలు చేశాను. ఇంకా నీరు చట్నీ, ఇట్లా చాలా చేశానండి. ఇంకా కూడా చేసి చూపిస్తాను మీకు. శ్రావణ మాసం, కార్తీక మాసం, ఆషాఢ మాసం ఎప్పుడైనా కొబ్బరిలు ఉన్నప్పుడు అస్సలు వేస్ట్ కాకుండా ఎన్ని కొబ్బరిలున్నా సరే మీకు చాలా యూజ్ అయ్యేలాగా నేనైతే వీడియోస్ చేస్తాను. నేను ఇంట్లో కొబ్బరిలు ఉన్నప్పుడు చాలా ఉపయోగిస్తాను కాబట్టి అది వేస్ట్ అవ్వకుండా మీరు ఎలా ఉపయోగించవచ్చో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. తప్పకుండా నా వీడియోస్ ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు నేను చేసిన వీడియోస్ చూసి నా రెసిపీస్ ఫాలో అవ్వండి, మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఇంకా నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. నా వీడియోస్కి తప్పకుండా లైక్ చేయండి. మీరు రెసిపీ ట్రై చేశాక ఎలా వచ్చింది కామెంట్ చేయండి. రెసిపీ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అది కూడా కామెంట్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల నాకు చాలా మందికి రీచ్ అవుతుంది నా వీడియోస్, దానివల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. లైక్ చేయడము, షేర్ చేయడము, కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీటితో పాటు సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని మూకుడైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మూకుడు వేడెక్కే లోపుగా పచ్చి కొబ్బరితో లడ్డు అని చెప్పాను కదా, దానికోసమని ఈ బౌల్తో 2 బౌల్స్ పచ్చి కొబ్బరి తీసుకుంటాను. కావాలంటే వెనకాల ఉన్నది తీసేయొచ్చు, కొబ్బరికున్న బ్లాక్ కలరు. నేనైతే తీయట్లేదండి, దాంట్లో కూడా ఫైబర్ ఉంటుంది కాబట్టి నేను తీయట్లేదు. నువ్వులు తీసుకుంటున్నాను, పావు బౌల్ వరకు నువ్వులు ఉంటాయి. చూడండి, హాఫ్ కన్నా తక్కువే ఉన్నాయి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. మళ్ళీ కొబ్బరి ఫ్లేవర్ పోయి నువ్వుల ఫ్లేవర్ వస్తుంది, అందుకోసమని నేను పావు కప్పు మాత్రమే తీసుకున్నా. నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి. మీకు కావాలి, మాకు నువ్వుల ఫ్లేవరు ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ కప్పు వరకు, ఒక హాఫ్ కప్పు నేను పావు వేసాను కదా, హాఫ్ బౌల్ వరకు వేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువైతే వేసుకోవద్దు. ఇది నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. మనకు షుగర్ పేషెంట్ కూడా తినే విధంగా చేసుకోబోతున్నాం. బెల్లాన్ని కాస్త తక్కువ వేసి, మీరు ఎక్కువ తీపి తినాలనుకునే వాళ్ళైతే కొంచెం బెల్లాన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వీటిని చక్కగా ఇట్లా దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక 2 యాలకులు వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరిని ఇందులో వేసుకుందాం. పచ్చి కొబ్బరి కదా, ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పచ్చి కొబ్బరికే ప్రాధాన్యత ఇస్తానండి ఏ వంట చేయడానికైనా. ఎందుకంటే మన ఇంట్లో కొబ్బరిలు చాలా ఉంటాయి కదా, అప్పుడు అవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, ఇంకా బలం కూడా ఎక్కువ కాబట్టి.
నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకోవాలి.
చాలా ఫాస్ట్గా గుంజుకుంటాయండి పాలు. మనం కొంచెమే మోతాదు చేస్తున్నాం కదా, అందుకోసమని ఫాస్ట్గానే అయిపోద్ది. మనం ఎక్కువ మొత్తంలో చేసుకున్నప్పుడు కూడా 2-3 వాయిలుగా ఇట్లా వేయించుకోవడం వల్ల ఫాస్ట్ అయిపోతుంది. మరి ఎక్కువ వేసినప్పుడు అంతా ఒకేలాగా పొడి పొడిలాడుతూ వేగదు. అందుకోసమని ఈ మోతాదుగానే 2 బౌళ్ళ మోతాదుగానే వేసుకుని వేయించుకోవాలి. చూసారా, అప్పుడే పొడి పొడిగా అవుతుంది. ఎండు కొబ్బరి అయితే ఇంతసేపు వేయించక్కర్లేదు, కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటే సరిపోద్ది. ఇది పచ్చిది కాబట్టి ఇంతసేపు పడుతుంది. ఇంతసేపు అని కూడా ఎక్కువ ఏం పట్టదండి, ఒక 5 నిమిషాలే. చూడండి, ఒక్క పావు కప్పు వరకే వేసుకుంటున్నా. ఇందులో వాటర్ వేయొద్దు ఈ బెల్లంలో.
చూడండి, 2 కప్పుల పచ్చి కొబ్బరి, పావు కప్పు నువ్వులు, అన్నిటికీ కలిపి పావు కప్పు మాత్రమే బెల్లం వేసుకున్నాను. ఇది షుగర్ పేషెంట్లు ఎవరైనా తినొచ్చు, ఆడవాళ్ళకైతే చాలా మంచిది. నువ్వులు వేస్తున్నాం, ఇంకా కొబ్బరి కూడా చాలా కాల్షియం ఉంటుంది కాబట్టి ఎవరికైనా బోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా రోజుకొక లడ్డు ఇస్తూ ఉంటే రికవర్ అవుతారు. ఇది పాకంలాగా ఏం రావక్కర్లేదు, ఇందులో వాటర్ వేయట్లేదు కదా, బెల్లం కరిగితే చాలు. మనం మిక్సీ పట్టి వేడి చేసి పెట్టుకున్నటువంటి, వేయించి పెట్టుకున్నటువంటి కొబ్బరి ఇంకా నువ్వు పొడి వేసుకోవడమే.
ఇందులో వాటర్ వాడట్లేదు కదా, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంకా స్మెల్ లాంటిది కూడా, వేరే స్మెల్ లాంటిది కూడా రాదు. కొబ్బరి కూడా వేయించుకున్నాం కాబట్టి.
బెల్లం కరిగిపోయింది కదా, ఇంకా కొబ్బరి పొడి వేసేసుకుందాం.
నువ్వులు కూడా పట్టుకున్నాం కదా, నువ్వుల పౌడర్ కూడా వేసేసుకుందాం. ఫాస్ట్ అయిపోతుందండి, ఎంత ఫాస్ట్గా అయిపోద్ది అంటే అంత ఫాస్ట్గా. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం కదా, ఇంకా కొంచెం చల్లారే వరకు ఇట్లా పెట్టి ఉంచుకుందాం. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, కొంచెం చల్లారింది. చూడండి ఎంత ఆయిల్ ఉందో. మనం 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి కదా, ఇట్లా ఆయిల్ ఉంటుంది బాగా.
కొంచెం బెల్లం వేసుకున్నా కానీ పచ్చి కొబ్బరి కాబట్టి చక్కగా ఉండలు అయితే అవుతాయి. చూడండి ఎంత చక్కగా అవుతున్నాయో. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినడానికని తక్కువ బెల్లం వేసి వండుకుంటున్నాము ఇప్పుడు ఈ లడ్డూలు. ఇందులో నువ్వులు వేసాం కాబట్టి బోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్పకుండా తినొచ్చు.
చూసారు కదండి లడ్డూలు ఎంత బాగున్నాయో, చూడ్డానికే నోరు ఊరిపోతుంది. నేనైతే ఒకటైతే తింటాను ఇప్పుడు. మా మనవాళ్ళు అయితే ఇప్పుడు లేరు, వస్తారు కావచ్చు రేపో ఎల్లుండో. సూపర్ టేస్ట్గా ఉందండి. బెల్లం తక్కువగా వేసాం కదా, లైట్ స్వీట్తో కొంచెం నువ్వుల ఫ్లేవరు, ఎక్కువ పచ్చి కొబ్బరి ఫ్లేవరు, చాలా బాగుంది. మోకాళ్ళ నొప్పులు అవి ఉన్న వాళ్ళకు, ఇంకా ఆడపిల్లలకు చాలా మంచిదండి ఇది. 12 ఏళ్ళు వచ్చినటువంటి ఆడపిల్లలకు ఖచ్చితంగా రోజుకు ఒక లడ్డు ఇస్తూ ఉండాలి ఇట్లాంటివి. ఆడవాళ్ళ కాల్షియం ఎక్కువ అవసరం కదా, అందుకోసమని తప్పకుండా ఇంట్లో లేనప్పుడు అంటే చేయలేరు, కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా చేసుకోవచ్చు కదా. నోట్లో వేసుకున్నాక తినకుండా ఆగలేకపోతున్నాను, అంత టేస్టీగా ఉందండి. నాకు ఏ స్వీట్ అయినా ఎక్కువగా తినాలనిపించదు. ఈ కొబ్బరితో చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక్కటైనా తిని చూస్తాను. కొబ్బరి బర్ఫీ కూడా ఒకటైతే తిన్నాను, చాలా బాగుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. ఇంకా ఇది కూడా చాలా బాగుందండి. పంటి కింద నువ్వుల ఫ్లేవరు, ఇంకా కొబ్బరి కరకరలాడుతూ. అప్పుడప్పుడు చేస్తాను కదా, టేస్ట్ చూస్తూనే ఉంటాను. మీరు ఒకసారి చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చేసిన తర్వాత నాతో షేర్ చేసుకోండి ఎలా వచ్చింది అని. ఆడపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి ఈ లడ్డూలు అయితే చేయాల్సిందే అండి.
చేసి వాళ్ళకి పెడుతూ ఉంటే ఇప్పటి నుంచే బలంగా ఉంటారు. ఈ కాలం పిల్లలైతే చాలా బలహీనంగా ఉంటారు కదా, తినకుండా, తిండి తినకుండా. అందుకోసమని ఇట్లా మీరు కొబ్బరి లడ్డూలు, ప్రతి కొబ్బరి రెసిపీ ఏదైనా సరే పచ్చి కొబ్బరితో చేసి వాళ్ళకి ఇస్తూ ఉండండి. ఆడపిల్లలనే కాదు మగపిల్లలైనా సరే, ఏ పిల్లలైనా. ఆడపిల్లలకైతే కొంచెం బోన్స్ బలం ఎక్కువ అవసరం కదా అని నేను ఆడపిల్లలని చెప్తున్నాను. ఏ పిల్లలకైనా పెట్టండి, ఎవరికైనా మంచిదే. ఇంకా 40 ఏళ్ళు వచ్చిన ఆడవాళ్ళకైతే ఇది చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తినకూడదు, కానీ షుగర్ లేని వాళ్ళైతే తరచుగా చేసుకొని తింటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు అవి కాల్షియం లోపం రాకుండా ఉంటుంది. చాలా చక్కగా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందని. చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నన్ను ఫాలో అవుతున్నారు, ఆరోగ్యాన్ని పెంచుకుంటున్నారు అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.